Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో చాలా సింపుల్ అండ్ సింపుల్ ఈజీగా మనకి అప్పటికప్పుడు చేసుకోగలిగే రెసిపీ ఏదైనా ఉంది అంటే మనకి ఇలా టేస్టీగా బాక్స్లో కానీ టిఫిన్స్లోకి కానీ వేడి వేడిగా అప్పటికప్పుడు మనకి పిండి రుబ్బే పని లేకుండా నానబెట్టే పని లేకుండా చేసుకునే పునుగులు అనమాట. ఇవి ఎలా చేస్తారు ఏంటి అనేది మీరు ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఒక ఉల్లిపాయను కట్ చేసుకున్నాను, అలాగే కొత్తిమీరను కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత ఈ గిన్నెలో ఒక మూడు గుడ్లని ఈ విధంగా పలగొట్టి అయితే వేసుకున్నాను. ఇలా పలగొట్టి వేసుకున్నాక మనకి ఈ స్పూన్తో మనం ఈ గుడ్డునంతా బాగా కలుపుకోవాలి. ఇందులో మనకి నురుగులు బాగా వచ్చేంత వరకు ఈ ఎగ్గుని కలుపుకోవాలి. మనకి ఎంత బాగా కలిపితే అంత బాగా వస్తాయి పునుగులు అనేవి పొంగుతూ. ఇక్కడ చూడండి, ఇంత బాగా కలుపుకోవాలి. ఇక్కడ మనకి పైన నురుగులు అనేవి బాగా వస్తాయి చూడండి. నురుగులు అనేవి ఈ విధంగా వచ్చిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే కొత్తిమీరను కూడా వేసుకుంటున్నాను. ఈ రెండు కూడా సన్నగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం రుచికి సరిపడా ఉప్పు, కారం, అలాగే కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, అలాగే కొంచెం అంతా మిరియాల పొడిని వేసుకుంటున్నాను. ఇక్కడ మనకి గుడ్డు కాబట్టి మిరియాల పొడి వేసుకుంటే మనకి పునుగులు అనేవి బాగా వస్తాయి. మసాలా వేసిన తర్వాత మరొక రెండు మూడు నిమిషాలు బాగా కలుపుకోవాలి ఈ విధంగా నురుగులు వచ్చేలాగా. ఆ తర్వాత ఈ విధంగా మనం ఇది పొంగనాలు చేసేది ఈ విధంగా ఉంటుంది కదా మనకి, దాంట్లో కొద్దిగా ఆయిల్ ఈ విధంగా రాసేసుకొని ఆ తర్వాత మనం ఈ గుడ్డు మిక్చర్ని ఈ విధంగా మొత్తం కలిపేసుకొని గరిటతో మెల్లగా ఈ విధంగా మనకి ఈ పునుగులు వేసుకునే పునుగుల గుంతల్లోకి ఈ విధంగా కొంచెం కొంచెం వేసుకోవాలి. ఉల్లిపాయలు అలాగే కొత్తిమీర అన్నిట్లో వచ్చే విధంగా చూసుకొని ఈ విధంగా మొత్తం అన్నిటిని అయితే వేసుకున్నాను. పైనకించి మూత పెట్టేసి మంటని సిమ్లో పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఆ తర్వాత మూత తీసి దీనిని ఈ విధంగా ఉడకనివ్వాలి. ఇక్కడ చూడండి, మనకి పునుగులు అనేవి పొంగి పైనకి ఈ విధంగా సైడ్కి వచ్చేసాయి. ఇప్పుడైతే వీటిని నేను ఇంకో సైడ్ అయితే తిప్పుకుంటున్నాను. ఇక్కడ మనకి ఎలాంటి పిండి కానీ లేకపోతే ఇంకేదైనా సోడా కానీ వాడకుండా చాలా ఈజీగా మనకి గుడ్లు ఉంటే చాలు మనకి పులుగు పునుగులు అనేవి రెడీ అయిపోతాయి. మనకి ఇది చేయడానికి ఎక్కువ టైం కూడా పట్టదు, ఒక టెన్ మినిట్స్ లోపలనే అయిపోతాయి. మనకి గుడ్డు కలపడమే కొంచెం టైం పడుతుంది. పునుగులు రెడీ అవ్వడం మాత్రం ఫైవ్ మినిట్స్లో ఈ విధంగా అయిపోతుంది. ఇంకో సైడ్ తిప్పేసిన తర్వాత మూత పెట్టేసి మరొక రెండు నిమిషాల పాటు ఉడకనిస్తే మనకి ఇంకో సైడ్ కూడా మనకి ఈ విధంగా మంచిగా ఇవి పునుగులు అనేవి కాలిపోయి రెడీగా అయిపోతాయి. ఇప్పుడు మనం దీనిని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు తీసేసి ఈ విధంగా అయితే నేను బాక్స్లోకి రెడీ చేసేసాను. పిల్లల బాక్స్లోకి ఈ విధంగా అయితే పెట్టేశాను. ఇప్పుడు మనకి పునుగులు అయితే రెడీ అయిపోయాయి. ఇక్కడ మీరు టమాటా చట్నీ కానీ పల్లీల చట్నీ కానీ ఏ కాంబినేషన్ చట్నీనైనా తీసుకోవచ్చు. ఇక్కడ పిల్లలు తినరు కాబట్టి కొంచెం వేసాను. ఈ పునుగుల వీడియో కనుక నచ్చితే లైక్ చేసి వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.